రైట్, బోనకల్ మండల కేంద్రంలో డిప్యూటీ సీఎం bhatti vikramarka పౌర సన్మానం సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం సంపూర్ణంగా స్వేచ్ఛనిచ్చింది. స్వేచ్ఛగా ఈరోజు స్వతంత్రంగా ప్రతి ఒక్కళ్ళు ఇది నా రాష్ట్రం, నాకు సంపూర్ణంగా మాట్లాడేటువంటి హక్కు ఉందని చెప్పి స్వేచ్ఛగా మాట్లాడే పరిస్థితిని ప్రతి ఒక్కరికి కల్పించాం. ఈరోజు మేము చెప్పాం, ప్రతిపక్షంగా ఉన్నటువంటి పార్టీలకి ధర్నాలు చేసుకునేటువంటి పరిస్థితి, నిరసన తెలియజెప్పేటువంటి హక్కు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి ఉంటుంది. మీరు గత 10 ఏళ్లుగా ప్రతిపక్షాలు కనీసం నిరసన కూడా తెలియని చెప్పలేదు. మేము అధికారంలో రాగానే మీలాగానే మేము కూడా ప్రవర్తించవచ్చు. కానీ మేము చాలా స్పష్టంగా చెప్పాం, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు కూడా ఉండాలి, నిరసన తెలియజెప్పేటువంటి హక్కు కూడా వాళ్ళకు ఉండాలని చెప్పి ఆ నిరసన తెలియజెప్పడం కోసం కావాల్సిన ప్రదేశాన్ని కూడా హైదరాబాద్లో వెంటనే తెరిపించి ప్రతిపక్షాలకి మీరు ఏమి చెప్పాలనుకున్నా మీ గొంతును ఇప్పి చెప్పడానికి కావాల్సిన ప్రదేశాన్ని కూడా ఏర్పాటు చేశామని చెప్పాం. అంతేకాదు, ప్రగతి భవన్ అని చెప్పి గేట్లు బంద్ చేసిన ప్రగతి భవన్ని ప్రజాభవన్గా మార్చాం, గేట్లు బార్లా తెరిచాం. ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు గంట సేపు స్వేచ్ఛగా లోపలికి వచ్చి ఎవరు ఏది కావాలన్నా వాళ్ళు దరఖాస్తులు ఇచ్చుకునేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చాం ప్రజావాణి పెట్టి. స్నేహితులారా, ఈ రాష్ట్రం మనది, ఈ ప్రభుత్వం మనది, ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులు వనరులు మనవి, అవన్నీ మన కోసమే ఉపయోగపడాలి తప్ప ఎవరి కోసం ఉపయోగపడకూడదు. దానికోసమే మనం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. అందుకోసం అనేక మంది విద్యార్థులు ఆత్మహత్యలు, ఉరికంబాలు, అగ్ని ఆహుతే అనేక కళలతో ఈ రాష్ట్రం కోసం వాళ్ళు బలిదానాలు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి బలిదానాలు కానీ, వాళ్ళ ఆశల్ని కానీ ఒమ్ము చేయకుండా వాళ్ళ కోరికలు నిజం చేసేటట్టుగా, లక్ష్యాలు నెరవేర్చేటట్టుగానే ఈ రాష్ట్ర ప్రభుత్వ పాలన ఉంటుందని చెప్పి కూడా చాలా స్పష్టంగా మేము చెప్తా ఉన్నాం. మిత్రులారా, ఆలోచన చేయండి. ఈరోజు రాష్ట్రంలో మనకు కావాల్సింది ప్రధానంగా ఏ అవసరమైన మనిషి కరెంటు లేకుండా బతికేటువంటి పరిస్థితి లేదు.
ప్రతి వ్యవస్థకి, ప్రతి ఉత్పత్తికి, మనిషి మనుగడకి ఈరోజు కరెంటు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి లేకుండా ఉంది. ఇటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కరెంటు సంబంధించిన సమస్యలు, ఉత్పత్తి సంబంధించిన సమస్య కానీ, కొనుగోలు సంబంధించిన సమస్య కానీ, అసలు ఆ కరెంటు అంటే పవర్ శాఖలో ఉన్నటువంటి, విద్యుత్ శాఖలో ఉన్నటువంటి అప్పులు కానీ ఈ రాష్ట్రాన్ని అయోమయం చేసేటువంటి విధంగా చూస్తున్నటువంటి చేసినటువంటి అప్పులు లెక్కలు చూస్తూ ఉంటే.